అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ మాసంలో మకర రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. మకర రాశి వారి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే మకర రాశి వారికి అయితే ఒక మంచి వార్త ఏంటి అని అంటే ఏలినాటి శని వెళ్ళిపోయింది, బాగుంది. ఏలినాటి శని వెళ్ళిపోయిన తర్వాత ఇంకే ఉంది, మనం అనుకుంటున్నాం మనం అన్ని పనులు చేసేద్దాం, సూపర్ డూపర్గా సక్సెస్ అయిపోతుంది. అలా అవ్వదండి. ఆపర్చునిటీస్ అనేవి వస్తూ ఉంటాయి అంతే. ముందర వరకు కూడా అసలు ఆపర్చునిటీసే లేవు. ఎక్కడికి వెళ్దామన్నా రోడ్ బ్లాకేజెస్ వస్తాయి. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క బ్లాకేజ్ మీకు క్లియర్ అవుతూ ఉంటుంది. క్లియర్ అవ్వడానికి కూడా టైం పడుతుంది కదా. ఒక ట్రాఫిక్ జామ్ క్లియర్ అవ్వాలంటే కూడా టైం పట్టినట్టే మనకున్న సర్కమ్స్టాన్సెస్ నుంచి మనం బయటపడడానికి మనకి టైం పడుతుంది. సో బేసిక్గా టైంకి మనమే టైం ఇవ్వాలన్నమాట. అంతేగాని ఇవాళ అయిపోయింది, రేపు పొద్దున్నే నాకు లేవంగానే పరిస్థితులన్నీ మారాలి అని అంటే మారదు. అలా మారే వాళ్ళు ఉంటారు, వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు భగవత్ ఆరాధనలో ఉంటారు, భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వాళ్ళ మీద ఉంటుంది. అలాంటి వాళ్ళ పరిస్థితులు వేరు. కానీ మామూలు మనుషులు మనం ఏం చేయాలంటే పేషెన్స్ తోటి ఉండాలి. సో నేను ఫస్ట్ చెప్పే విషయం మకర రాశి వారికి ఏంటంటే పేషెన్స్ అవసరం. పేషెన్స్ ఎంత మంచి పేషెన్స్గా మీరు ముందుకు వెళ్తారో అంత బాగా మీకు సక్సెస్ అనేది కనపడుతూ ఉంటుంది. సో మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రొఫెషనల్గానే చూద్దామండి. ఎందుకంటే చాలామందికి ఉండే ఆలోచన ఏంటంటే ప్రొఫెషనల్ లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, మాకేమైనా మంచి మార్పులు వస్తాయా? తప్పనిసరిగా అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. చక్కటి మార్పుల కోసం మీరు ఎదురు చూడొచ్చు. కాబట్టి ఏప్రిల్ మాసంలో నేను ఒక స్టేట్ నుంచి ఇంకొక స్టో స్టేట్కి ట్రాన్స్ఫర్స్ మీద మారాలనుకుంటున్నాను, నాకు కుదురుతుందా? హండ్రెడ్ పర్సెంట్ కుదురుతుంది. మీరు ట్రై చేయటమే ఆలస్యం. రెండో విషయం, మరి పోనీ నేను అమెరికానో అబ్రాడో ఇంకో చోటుకో వెళ్దాం అనుకుంటున్నాను, నాకేదైనా పాసిబిలిటీ ఉంటుందా?
ఈ మాసంలో నేను పాసిబిలిటీ గురించి చెప్పను, కానీ ట్రై చేస్తారు అని చెప్తాను. పాసిబిలిటీస్ అనేవి other than U S or U K, మీరు వేరే కంట్రీస్కి వెళ్తాను అనేవాళ్ళు వెళ్ళొచ్చు, ఇక్కడ ఏ ఇబ్బంది కనిపించట్లేదు. అంటే మీరు అనొచ్చు యుఎస్ అండ్ యూకే అంటున్నారేంటి అని. బేసిక్గా ఈ కాంబినేషన్స్, ఇప్పుడు నడుస్తున్న కాంబినేషన్స్ కండి కొంతవరకు కొన్ని కొన్ని రంగాలలో ఉన్నవారు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఉద్దేశంతో నేను ఈ మాట చెప్పడం జరిగింది. ఇంకా మా ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది? ఆరోగ్యము తప్పనిసరిగా మీరు జాగ్రత్తలు కనుక తీసుకుంటే హ్యాపీగా నెమ్మది నెమ్మదిగా కుదుట పడుతుంది. మీరు టైం ఇవ్వాలంతే. సో ఈ మాసం అంతా కూడా ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటూ, నియమాలు పాటిస్తూ, ఎక్సర్సైజులు లాంటివి చేస్తూ, డాక్టర్లు చెప్పిన సూచనలు సలహాలు తీసుకుంటూ ముందుకు వెళితే తప్పనిసరిగా మీకు ఒక దారి అనేది కనపడుతుంది. అయితే ఈ గత ఏడున్నరేళ్లలో కలిగిన డ్యామేజెస్ కొన్ని ఉంటాయి. ఆ డ్యామేజెస్ ఏంటో మాట్లాడదాం. సరే, ఆరోగ్యం అనే దాని గురించి మాట్లాడుకున్నాం. ఆరోగ్యం కొంచెం డ్యామేజ్ అయింది అనుకుందాం. అలాగే లైఫ్ లాంగ్ మందులు వాడాల్సిన పరిస్థితులు అనుకుందాం. మీరు వాడాల్సిందే, నో రిలీఫ్. అయితే ప్రాణానికి ఏమీ ఇబ్బంది ఉండదు. రెండోది, రుణాలు తీసుకున్నాం, ఇవాళ రేపో తీర్చేద్దాం అనుకున్నాం, అయినా కుదరటం లేదు, అవకాశాలు రాలేదు, మోసం చేయాలన్న ఆలోచన లేదు, కానీ అవకాశాలు రాలేదు. ఇది కూడా టైం పడుతుంది. ఇది మీరు తీరుస్తారు, కానీ ఈ మాసంలో, ఈ ఏప్రిల్ మాసంలో ఇప్పటికిప్పుడు తీర్చే అవకాశం మీకు రాదు. ఎందుకు రాదు అంటే ఇందాక నేను చెప్పాను, ఇప్పుడిప్పుడే మీకు ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే మీరు ఉద్యోగంలో కొన్ని మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్నారు, మీరు కోరుకున్న విధంగా మీరున్న చోటు నుంచి బయటికి వెళ్తున్నారు. అది కూడా కొంత స్థల మార్పుతోటి, అలాగే ఉద్యోగాల మార్పుతోటి, ఇళ్ల మార్పుతోటి, వీటితోటి వెళ్తున్నారు. కాబట్టి మీరు అప్పులు తీర్చాలి అని అంటే సమయం పడుతుంది. మూడో విషయం, శత్రువులు అధికంగా ఉన్నారు, హింసిస్తున్నారు. శత్రు భయం ఉంటుందండి, ఈ మాసం అంతా ఉంటుంది, దీన్ని కూడా ఏం తప్పించలేం. అయితే ఏంటంటే మీకు మీ శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో తెలుసు కనుక మీరు కొంత జాగ్రత్తగానే మేనేజ్ చేస్తారని చెప్పుకోవచ్చు. నాలుగో విషయం, మరి కోర్టు విషయాలు ఉన్నాయి, కోర్టు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవి ఇంకా సాల్వ్ అవుతాయా? ముందుకి కదులుతాయి అని చెప్తాను, సాల్వ్ అవుతాయి అని చెప్పను, ముందుకి కదులుతాయి. ఇప్పటి వరకు కదలలేదు, ఉట్టిగా కోర్టులో కేసేసి పెట్టేశాం, అది అసలు ఇప్పటి వరకు మీకు హియరింగ్కి కూడా రాలేదు, ఇప్పుడు వస్తుంది. అలాగే మేము కూర్చొని సెటిల్మెంట్ చేసేసుకుంటాం, హ్యాపీగా చేసేసుకోండి. కూర్చొని కనుక మేము సెటిల్మెంట్ చేసుకుంటాము అని అంటే హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి, చాలా తొందరగా మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇంకా భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల గురించి మాట్లాడదాం. ఆల్రెడీ వివాహం చేసుకున్న వారు ఉంటారు, ఆల్రెడీ కొంతవరకు లైఫ్లో ముందుకు వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఏంటంటేనండి, ఒకరి వలన ఒకరికి వాళ్ళ మనసులో ఉంటుంది, హెల్ప్ చేద్దాము, సహాయం చేద్దాము, ఆర్థికంగా కూడా వీరికి కొంచెం హెల్ప్ఫుల్గా ఉందాము, ఇలాంటి ఆలోచనలు కూడా ఉంటాయి కదా. మీ జీవిత భాగస్వామి మీకు ఏదో ఒక రకమైన హెల్ప్ చేయడానికి ముందుకొస్తారు. మేబీ అది చాలా సిగ్నిఫికెంట్ హెల్ప్ కాకపోవచ్చు. ఒక్కొక్కసారి చిన్న చిన్న హెల్ప్సే మనకి చాలా పెద్ద హెల్ప్లా ఉంటుంది. మనందరికీ తెలిసిన స్టోరీ శ్రీరాముల వారి స్టోరీయే ఉంది, ఉడత స్టోరీ. కాబట్టి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న వాటిని మీరు ఆ హెల్ప్ని మీరు గమనిస్తే చాలు. ఇంకా రెండో విషయం ఏంటంటే, మరి మా జీవిత భాగస్వామి కెరియర్లో ఇంకా గ్రో అవ్వాలి అని అంటే ఈ మాసం కుదరదు. ఆల్రెడీ వారు బాగున్నారు, బాగుంటారు, కొంచెం టైం ఇచ్చారంటే ఇంకా బాగుంటారు. ఇంకా సంతాన పరంగా చూసుకుంటే, సంతానం విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా మీ సంతానానికి ఉద్యోగము, వ్యాపారము, అలాగే వారి యొక్క వివాహము, ఇలాంటి వాటి గురించి మీరు ప్రయత్నాలు చేస్తున్నా ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి. సో చూడండి ఎన్ని ఎన్ని టర్నింగ్ పాయింట్స్ వస్తున్నాయో. సో మీ సంతానానికి సంబంధించి వారి యొక్క విద్య గురించి, వారి యొక్క ఆరోగ్యం గురించి, అలాగే వారి యొక్క వివాహము, వైవాహిక జీవితము, అలాగే వారి యొక్క ఉద్యోగము, వ్యాపారము, ఆర్థిక స్థితిగతులు, ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవ్వబోతున్నాయి. కో ఇప్పుడు మామూలుగా మనం ఇన్వెస్ట్మెంట్స్ పెడతాం, షేర్ మార్కెట్లు వీటిల్లో పెట్టే పెట్టుబడులు పెడుతున్న వారు మాత్రం ఈ మాసంలో మీరు రుణాలు కూడా తీసుకొని పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. కొంచెం మార్కెట్కి అనుగుణంగా జాగ్రత్తగా ట్రేడింగ్ కానీ షేర్ మార్కెట్లలో కానీ పెట్టుబడి పెట్టేందుకు ప్రయత్నం చేయండి. బట్ ఇవి చాలా సక్సెస్ఫుల్గా ఉంటాయి, చాలా హ్యాపీగో లక్కీ పీరియడ్గా ఉంటుందని నేను చెప్పటం లేదు. సో కొంత షేర్ మార్కెట్ మాత్రం నేను మీ యొక్క ఆలోచనకే వదిలేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ అంతా సక్సెస్ లేదు. కొత్తగా షేర్స్లో పెడుతున్నాం, కొత్తగా మ్యూచువల్ ఫండ్స్లో పెడుతున్నాం, కొత్తగా ట్రేడింగ్ చేస్తున్నాం అనే వారిని మాత్రం నేను ఇప్పుడేమీ చెయ్యొద్దనే చెప్తున్నాను. ఇంకా కొంచెం సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్కి మామూలుగా ఉందండి వాళ్ళ లైఫ్, పెద్ద ఆటుపోట్లు ఏం లేవు, హ్యాపీగా సింపుల్గా వాళ్ళ లైఫ్ ముందుకు వెళ్ళిపోతుంది. ఇంకా రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకి మాత్రం శ్రమ అధికంగా ఉండబోతోంది. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది లభించేందుకు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. రుణాలు లాంటివి బ్యాంకుల ద్వారా వీటి ద్వారా తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని రకాల సమస్యలను అధిగమించేందుకు కూడా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. కొంచెం ప్రయత్నపూర్వకంగా పనులు పూర్తవుతాయని గమనించండి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు మెయిన్గా ఏంటంటే ఏల్నాటి శని అయిపోయింది గనక ముందర ఎప్పుడైనా సరే ఏల్నాటి శని అయిపోయినా ఇంకా ఇప్పుడు మనం ఇంకా ఏప్రిల్ మొదటి వారంలోనే ఉన్నాం, ఫస్ట్లోనే ఉన్నాం కాబట్టి ఈ ఏప్రిల్ అంతా కూడా మీరు శివారాధనే చేస్తూ ఉండండి.
శివారాధన చేస్తూ ఉండటం, శివుణ్ణి శివారాధన చేస్తూ శివుడి యొక్క శక్తి మనకి లభించాలి అని కోరుకోవాలి, శివుడి యొక్క అనుగ్రహం రావాలి అని కోరుకోవాలి. అందుకని భీమేశ్వరం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు మీకు కనపడుతూ ఉంటాయి. సో భీమేశ్వరం వెళ్ళండి, స్వామివారి దర్శనం చేసుకోండి, అభిషేకం చేయించండి. తర్వాత ప్రతి మీరు ప్రతి సోమవారం, అంటే ఇప్పుడు ఇందులో ఈ నెలలో నాలుగు సోమవారాలు, నాలుగు సోమవారాలు ఉపవాసం ఉండండి. అలాగే ఇక్కడ మీరు గొడుగు దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. గొడుగు దానము, దీంతో పాటు మీరు నాలుగు సోమవారాలు ఉపవాసము, భీమేశ్వరుడికి భీమేశ్వ భీమేశ్వరం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవటము, అలాగే శివ పంచరత్న స్తోత్రం ప్రతిరోజు చదవటం. ఇలా చేయటం వల్ల ఈ ఏల్నాటి శని యొక్క ఎఫెక్ట్స్ నెమ్మది నెమ్మదిగా తగ్గి మీకు ఇంకా మంచి ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇవి మకర రాశి వారి ఫలితాలు.